Healthy Five multi speciality hospital, Jammigadda, Suryapet. Phone numbers seven zero seven five nine four one seven five seven మరియు double nine four nine six four one seven five seven.
అయితే ఒక సంవత్సరం నుంచి వాడు శ్రీనివాస్ గారి మీద వల్గర్గా
బాబాయ్ నలుగురికి పోయేటోడు, ఎవ్వరు పిలిచినా పోతాడు అసలు.
శ్రీనివాసరావు గారికి ఏందన్నా ఇది, ఎన్నాళ్ళు వీడికి సమాధానం చేయకుండా ఊరుకోవాలి?
తిరిగేటోడు కాదు. షాపు షాపు ఇల్లు ఇల్లు షాపు తప్ప మాకు వేరే ప్రపంచమే తెలియదు.
నేను ఒక వివరణ ఇస్తా, ఎందుకు వాడి నన్ను ఇట్లా
ఈ మోజీ పెట్టినందుకు పద్మశాలి భవన్ కి కంప్లైంట్ ఇద్దానికి వెళ్ళాడు. ఎలక్షన్ మెంబర్స్ కి, ఎలక్షన్ కమిషన్ మెంబర్స్ కి కంప్లైంట్ ఇద్దామని వెళ్ళినందుకు అక్కడ కొట్టి చంపడం ఏమాత్రం న్యాయం? ఒక మనిషి ప్రాణం అంత చులకన. మా ఫ్యామిలీ ఇప్పుడు మా నాన్నని కోల్పోయింది, తిరిగిస్తారా? వాళ్ళ కఠినమైన శిక్ష పడాలి. ఎవరు ఆ శ్రీరాముల రాములు వాళ్ళ కొడుకు ఏమేం చేశాడో మా నాన్నని, వాళ్ళకు కూడా అదే శిక్ష పడాలి.
కృపాకర్ గారిని అన్యాయంగా కొట్టి చంపడం జరిగింది. దీనికి ఒకటే కారణం, లోకల్లో ప- పద్మశాలి సంఘం ఎలక్షన్స్ డిక్లేర్ చేసి ఎలక్షన్స్ నడుస్తున్న సందర్భంగా వారు ఒక లైక్ కొట్టిండు అంతే. ఒక మెసేజ్ పెడితే దానికి ఒక లైక్ కొట్టిండు. కొడితే ఒక దుర్మార్గుడు శ్రీరాముల శ్రీరాములు అనేటోడు నిన్న సాయంత్రం ఫోన్ చేసి, శ్రీరాముల సారీ శ్రీరాముల రాములు అనేటోడు ఫోన్ చేసి ఆయన ఇష్టం వచ్చేట్టు బండబూతులు తిట్టడం జరిగింది. దానికి ఆయన ఫోన్ చేసి, అన్న ఏంది వీడు ఇట్లా తిడుతుండంటే, వాడు దుర్మార్గుడు, వన్ ఇయర్ నుంచి నా మీద కూడా రాస్తూనే ఉండు కదా, మీరు చూస్తూనే ఉన్నారు కదా, వాడు ఇట్లే మాట్లాడతాడు, ఇట్లే చేస్తాడు, కాబట్టి నువ్వు మరి ఊకుంటే ఊకో, లేకపోతే నువ్వు కూడా తిట్టపోయినావా అంటే నాకు మ- తిట్టుడు మాటలే రావన్నా అన్నాడు. అని నేను ఎలక్షన్ ఆఫీసర్స్ కంప్లైంట్ ఇస్తా, వాడి మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటావు అని చెప్పి ఇవాళ మార్నింగ్ పన్నెండు గంటలకు వాడు ఎలక్షన్ ఆఫీసర్స్ కూర్చుంటే వాళ్ళ దగ్గరికి పోయి కంప్లైంట్ ఇద్దామని పోయిన మనిషిని ఒక ఆరుగురిని పెట్టో వాడు కలిసి మొత్తం అందరు కలిసి వాడి కొడుకు అందరు కలిసి వాడిని కొట్టి చంపారు. కొట్టి చంపిరండి. ఇంతకంటే దారుణం ఎక్కడైనా ఉంటుందా? ఇదేమన్నా పార్లమెంట్ ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లా, ఏమన్నా కుల సంఘం ఎలక్షన్లు? గుద్దలు దమ్ముంటే నిలబడాలి, గెలవాలి. అన్యాయంగా ఒక మనిషిని కొట్టి చంపుతారా? సంఘాలు పెట్టేదే ప్రజలకు సేవ చేయడానికి, కులస్తు కులస్తులకు సేవ చేయడానికి అని ఓ కులస్తుని నోటికొచ్చేట్టు తిడతావు, నువ్వు కొట్టి చంపుతావా? ఇది ఎంతవరకు కరెక్ట్? దీని మీద కఠిన చర్య తీసుకోవాలి పోలీసులు కానీ డిపార్ట్మెంట్ కానీ. దాని మీద సరైన సీరియస్ యాక్షన్ తీసుకొని వానికి ఉరి శిక్ష పడే వరకు వదిలిపెట్టే ముచ్చటే లేదు. దీని మీద సరైన మ్, వివరణ కోరుతున్నాం మేము.
ఎవరెవరి మీద అనుమానం?
శ్రీరాముల రాములు వాళ్ళ కొడుకు శ్రీరాముల ధనంజయ్.
శ్రీరాముల రాములు, ఆయన కొడుకు ధనుంజయ్, అలాగే ఇంకా కొంతమంది వేరే కులస్తులను తాపిచ్చి తినిపించి వాళ్ళకు మరి ఏమైనా ఇచ్చిండో ఏమో తెలియదు, వాళ్ళని తీసుకొచ్చి కొట్టించిండు.